హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి, మునగ మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈ బకెట్ పది లీటర్ల బకెట్ అండి. ఐదు లీటర్లు నీళ్లు తీసుకున్నాను. ఐదు లీటర్ల నీళ్ళలో బొప్పాయి తొక్కలు నానబెట్టాను. నాలుగైదు రోజులైందండి నానబెట్టి. బాగా నానిపోయినాయి, మెత్తగా పేస్ట్ అయిపోయినాయి అండి. చూడండి, పేస్ట్ అయిపోయినాయి, బాగా నానిపోయినాయి. ఈ బొప్పాయి లిక్విడ్ని పండ్ల మొక్కలకి ఇస్తే పూత పిందె బాగా వస్తాయండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఈ లిక్విడ్ ఐదు లీటర్ల లిక్విడ్ అండి. ఈ ఐదు లీటర్ల లిక్విడ్ని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. డైల్యూట్ చేసుకుని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి పది లీటర్ల బకెట్లు అండి. నేను ఏడు లీటర్లు ఏడు లీటర్లు వాటర్ తీసుకున్నాను. రెండు బకెట్లు తీసుకున్నాను, పది లీటర్ల బకెట్లు. ఒక్కొక్క బకెట్లో ఏడు లీటర్లు తీసుకున్నాను వాటరు. వీటిల్లో డైల్యూట్ చేసుకుందాము ఇప్పుడు లిక్విడ్ని. ఈ లిక్విడ్ని డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చండి, కానీ మన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను డైల్యూట్ చేస్తున్నాను. ఒక్కొక్క బకెట్లో మూడు మగ్గులు పోస్తున్నాను. ఇలా డైరెక్ట్గా ఇస్తే మొక్కలకి చాలా బలం అండి. కానీ మనకి దొరకదు కదండి అన్ని మొక్కలకి ఇవ్వడానికి, అందుకని నేను డైల్యూట్ చేస్తున్నాను. మీ దగ్గర ఎక్కువ బొప్పాయి తొక్కలుంటే మీరు డైరెక్ట్గా ఇవ్వచ్చు లిక్విడ్ని. నా దగ్గర అయితే కొంచెమే ఉందండి, అందుకని డైల్యూట్ చేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాము. బాగా కలవాలండి లిక్విడ్ వాటర్.
ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, మునగ మొక్కలకి, పచ్చిమిర్చి మొక్కలకి, ఆకుకూరలకి, అన్ని పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఈరోజు నేను పండ్ల మొక్కలకి, మునగ మొక్కలకి ఇస్తున్నాను. మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకానికి ఇవ్వాలండి, ఎందుకంటే అన్ని రకాలకి ఇవ్వడానికి మన దగ్గర సరిపోదు లిక్విడ్. ఈ లిక్విడ్ పండ్ల మొక్కలకి ఇస్తే పండ్ల మొక్కలకి మంచి బలం అండి. పచ్చగా హెల్దీగా పెరుగుతాయి మొక్కలు కూడా, ఆరోగ్యంగా ఉంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే. ఇప్పుడు సమ్మర్ కదండి, మంచి ఎండలు. ఈ ఎండలకి ఈ లిక్విడ్స్ ఇస్తే పండ్ల మొక్కలకి చాలా హెల్దీగా ఉంటాయి, పచ్చగా కలకలలాడుతూ ఉంటాయండి పండ్ల మొక్కలు. బొప్పాయి తొక్కల్ని నాలుగైదు రోజులు నానబెట్టుకోవాలి. బొప్పాయి తొక్కలే కాదండి, ఏ లిక్విడ్ ఇవ్వాలన్నా కానీ నాలుగైదు రోజులు తప్పనిసరిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వలన బాగా నానిపోయి బాగా పులుస్తాయండి లిక్విడ్. పులిసిన లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి మొక్కలకి. ఎక్కువ పోషకాలు ఉండడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మొక్కలు కూడా కలకలలాడతాయండి. పండ్ల మొక్కలకి పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. అందుకని మనం ఏ లిక్విడ్ ఇవ్వాలన్నా కూడా నాలుగైదు రోజులు తప్పనిసరిగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. ఫస్ట్ నిమ్మ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి నిమ్మ మొక్క ఎంత హెల్దీగా పచ్చగా పెరుగుతుందో, ఎంత హైట్గా పెరిగిందో. లిక్విడ్ ఇస్తున్నాను. ఇంకొక డబ్బా కూడా ఇద్దాము. పెద్ద మొక్క కదండి, మనం మొక్కను బట్టి లిక్విడ్ ఇవ్వాలి. జామ మొక్క చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత పచ్చగా పెరుగుతుందో. పిందెలు బాగా వచ్చాయి. ఇలా పూత పిందె రావాలంటే మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. చూడండి సైజు ఎంత పెద్ద సైజులో వస్తున్నాయో. ఇంత పెద్ద సైజు రావాలి అంటే మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. చాలా పిందెలు ఉన్నాయి. ఈ పిందెలన్నీ పెద్ద సైజులో మనకి జామకాయలుగా తయారవ్వాలి అంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలండి. బలమైన లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి.
ఇంత పెద్ద సైజు రావాలండి మనకి ప్రతి కాయ. ప్రతి కాయ ఇంత పెద్ద సైజులో రావాలి అంటే మనం బలమైన లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. కంపోస్టులు, లిక్విడ్స్, ఎరువులు ఇస్తూ ఉండాలి. ఎందుకంటే మనం తక్కువ మట్టిలో వేసాం కదండి మొక్కల్ని, అందుకని మనం లిక్విడ్స్, కంపోస్టులు ఇస్తూ ఉంటేనే మనకి కాయల్ని, పండ్లని ఇస్తూ ఉంటాయి మొక్కలు కూడా. ఇప్పుడు జామ మొక్కకి లిక్విడ్ ఇద్దాము. ఒక్కొక్క మొక్కకి రెండు మొగ్గులు ఇస్తున్నాను. ఫస్ట్ డబ్బాలో పోస్తున్నా. చాలా బాగా వచ్చేయండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది జామకాయలు. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ పూత రావాలండి, ఇంకా పూత రాలేదు ఈ మొక్కకి. ఫస్ట్ టైము వచ్చింది, నాలుగైదు కాయలు కాసిందండి. చాలా బాగున్నాయి, చాలా జ్యూసీగా ఉన్నాయండి స్టార్ ఫ్రూట్స్, తినడానికి చాలా బాగున్నాయి. మళ్ళీ పూత వస్తేనే కానీ మనకి కాయలు రావు. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను, డబ్బాలో పోస్తున్నా, రెండు మొగ్గులు పోస్తున్నా. మునగ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మునక్కాయలు వచ్చే లోపు మనం మునగాకులు తింటున్నాము బాగా. మునగాకు చాలా హెల్దీ అండి. ఇక్కడ రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయి. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్. దానిమ్మ మొక్క కూడా చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి దానిమ్మ మొక్కలకి. ఇవన్నీ పెద్ద సైజులో రావాలి మనకి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఈ మొక్కకి మూడే పిందెలు ఉన్నాయండి. ఇది కొంచెం డల్లుగా ఉంది. మనం లిక్విడ్స్ ఇస్తే మళ్ళీ పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. ఇప్పుడు లిక్విడ్స్ ఇస్తున్నాను. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా.
ఈ మొక్క స్వీట్ లెమను. పూత చూడండి, పూత వస్తుంది. పిందెలు ఇక్కడ కూడా ఉంది. పూత పిందె ఇంకా బాగా రావాలండి స్వీట్ లెమన్కి. మొక్క చాలా పెద్దదైందండి మన దగ్గర నర్సరీ నుంచి వచ్చాక. ఇంకా పూత పిందె బాగా రావాలి మొక్క నిండా. మొక్క నిండా పూత పిందె రావాలంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలి. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ. ఈ మొక్కకి ఇంకా పూత పిందె ఏమి రాలేదండి. వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందా అని. చూడండి వస్తున్నట్టుంది, ఇప్పుడిప్పుడే వస్తుందండి పూత. ఇంకా బాగా రావాలి, కాయలు గాయాలండి మనకి చెర్రీస్. చెర్రీ మొక్కకు కూడా లిక్విడ్ ఇస్తున్నా. సపోటా మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్. సపోటాకు కూడా పూత వస్తుంది చూడండి ఎలా ఉందో. అన్ని కొమ్మలకు వచ్చిందండి పూత. చూడండి మొక్కంతా ఉంది పూత. ఇంకా మనకి కాయలు రావాలి. లిక్విడ్ ఇద్దాము. రెండు మొగ్గులు పోస్తున్నా. ఈ మొక్క అంజీరా కొత్తగా వచ్చిందండి మన గార్డెన్లో, ఒక నెల అవుతుంది. చూడండి పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. పాత ఆకులన్నీ పోయి కొత్త ఆకులు వచ్చాయి మన దగ్గరకు వచ్చాక. పచ్చగా ఉందండి మొక్క, హెల్దీగా పెరుగుతుంది. ఈ మొక్కకి తేమ ఉందండి, అందుకని ఒక మొగ్గే పోస్తున్నా. ఇందులో మిర్చి మొక్కలు రెండు ఉన్నాయి. చూడండి పూత ఎలా ఉందో, మొక్కంతా ఉందండి పూత. మిర్చి మొక్కలు కూడా హెల్దీగా ఉన్నాయి చూడండి, పచ్చగా చాలా బాగున్నాయి. ఈ మొక్కకైతే పచ్చిమిర్చి వచ్చేయండి.
చూడటానికి చిన్న మొక్కలే కానీ ఎక్కువ వచ్చాయండి పచ్చిమిర్చి కూడా. ఇంకా పోతుంది చూడండి మొక్కకి, అసలు ఎంత పోతుందో చూడండి, మీకు చూపిస్తున్నా. రెండు మొక్కలకి పూత బాగుందండి. ఇలా పూత పిందె ఉన్నప్పుడు మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగి మనకి కూడా కాయలు ఇస్తాయండి మొక్కలు. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను, రెండు మొగ్గులు ఇస్తున్నా. ఇంకా లాస్ట్ అండి, రెండు మునగ మొక్కలు ఉన్నాయి. ఈ రెండు మునగ మొక్కలకు కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. రెండు ఇస్తున్నాను. పూత వస్తుందండి మునగ మొక్కలకి, చూడండి ఎలా వస్తుందో. ఇవన్నీ మనకి పిందె రావాలి, కాయలుగా మారాలండి మనకి మునక్కాయలు. ఈలోపు మనం మునగాకు తింటూ ఉందాము. ఈ మొక్క కూడా ఇస్తున్నా. మీరు కూడా వారానికి పది రోజులకి లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. సమ్మర్ కదండి, మనం లిక్విడ్స్ ఇవ్వకపోతే మొక్కలు డల్ అయిపోతాయి, ఒక్కొక్కసారి చనిపోతాయండి ఈ ఎండలకి. అందుకని మనం వారానికి పది రోజులకి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్స్ ఇస్తే బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, పచ్చగా హెల్దీగా ఉంటాయి, కలకల్లాడుతూ ఉంటాయండి మొక్కలు సమ్మర్లో కూడా. అందుకని వారానికి పది రోజులకి ఏదో ఒక లిక్విడ్ అండి ఇస్తూ ఉండాలి మనం. మీరు ట్రై చేయండి.